సేవా సంకల్పంతో సమాజంలో మానవీయత వెల్లివిరుస్తుందని పలువురు వక్తలు పేర్కొన్నారు.
అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసిన కాసర్ల శరణ్య శ్రావణ్ రెడ్డిల పుత్రిక కాసర్ల సాన్విరెడ్డి మొదటి పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం కాసర్ల సాన్విరెడ్డి జన్మదిన వేడుకలను గోదావరిఖనిలోని విఠల్ నగర్ ప్రభుత్వ పాఠశాలలో రెడ్డి కలం పత్రిక సంపాదకులు చింతిరెడ్డి కొండలరెడ్డి, లక్ష్మీరెడ్డి తమ మనవరాలు మామయ్య, అత్తమ్మ సందీప్ రెడ్డి, ఐశ్వర్యరెడ్డిలు సాన్విరెడ్డి మొదటి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్కూల్ పిల్లల మధ్య కేక్ కట్ చేసి స్కూల్ పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు గాంధీగిరి యూట్యూబ్ ఛానల్ అధినేత దయానంద్ గాంధీ మాట్లాడుతూ రెడ్డి కలం తెలంగాణ సమాచారం పత్రికల సంపాదకులు చింతిరెడ్డి కొండలరెడ్డి, లక్ష్మీకళారెడ్డిలు తమ మనవరాలు సాన్విరెడ్డి అమెరికాలో ఉన్నప్పటికీ ఈరోజు చిన్నపిల్లల మధ్య తమ జన్మదిన వేడుకలు జరుపుకోవడంతో పాటు వారికి పాకెట్ మనీని కూడా అందించడం మానవీయతకు అద్దం పడుతుందంటూ కొనియాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు సురేష్, ఉపాధ్యాయురాలు సరళ, జర్నలిస్టులు ఇజ్జూరి సమ్మయ్య, మాలేటి శ్రీనివాస్, సొత్తుకు రమేష్ తదితరులు పాల్గొన్నారు.